వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే, సాయంత్రం సమయంలో వరుణుడు చాలా ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మనం చెప్పిన విధంగానే గర్జించడం జరిగింది. చాలా ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు సాయంత్రం సమయంలో రైతుల్ని ముంచెత్తడం జరిగింది. ఇక రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది, ప్రస్తుతం ఎక్కడ వర్షాలు పడుతున్నాయి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ఇక ముందుగా మనం చూసుకుంటే ఈ రోజు సాయంత్రం సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు విధ్వంసం సృష్టించడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలులకు మాత్రమే పరిమితం అయ్యాయి, కానీ మరికొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉరుములు, మెరుపులు, అక్కడక్కడ వడగళ్లతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షం నమోదవటం జరిగింది. ముఖ్యంగా అరకు కానీ, పాడేరు కానీ ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలైతే చాలా చోట్ల గర్జించడం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి జిల్లా కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం జిల్లాతో పాటుగా విశాఖపట్నం జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే సాయంత్రం సమయంలో ఇప్పటి వరకు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి కానీ, నర్సీపట్నం పరిసర ప్రాంతాలు కానీ, గజపతి నగరం, విజయనగరం కానీ, రాజాం కానీ, బొబ్బిలి పరిసర ప్రాంతాలు కానీ, సాలూరు పరిసర ప్రాంతాలు కానీ, కురపాం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన అకాల వర్షాలు అయితే రైతుల్ని ముంచెత్తడం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాలో కాకినాడ వైపుగా, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ జిల్లాలో కూడా మధ్యాహ్నం సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే మనం ఉదయం వీడియో అప్డేట్ ఇచ్చిన విధంగానే నమోదు అవడం జరిగింది. ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, మందపేట కానీ, కాకినాడ కానీ, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలతో పాటుగా పిఠాపురం పరిసర ప్రాంతాలు, అలాగే అనపర్తి పరిసర ప్రాంతాలు, నిడదవోలు, కొవ్వూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు, రంపచోడవరం ప్రాంతాల్లో వర్షాలైతే సాయంత్రం సమయంలో, మధ్యాహ్నం సమయంలో భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే కొన్ని ప్రాంతాల్లో నమోదు అవటం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు అయితే మనకి సాయంత్రం చోట్ల కొన్ని చోట్ల నమోదు అవటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉంటాయో, ముఖ్యంగా మార్కాపురం పరిసర ప్రాంతాలు కానీ, కనిగిరికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, ఎర్రగొండపాలెంకి అర్ధవీడికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే నమోదు అవటం జరిగింది. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం కోస్తా భాగాల్లో సాయంత్రం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ఎక్కడెక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం నమోదైంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఈ రోజు ఉదయం వీడియోలో కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నిన్నటి కంటే చాలా తక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయని, కానీ వర్షాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం మనం చూసుకుంటే ముఖ్యంగా ఆదోని వైపుగా కానీ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, అలాగే బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు అయితే రాయలసీమలో నమోదయ్యాయి. అలాగే కడపకు దగ్గరగా, రాయచోటికి దగ్గరగా, తిరుపతికి దగ్గరలో ఉన్న బకారుపేట లాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షాలు రాయలసీమలో కూడా సాయంత్రం సమయంలో నమోదవటం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా దక్షిణ హైదరాబాద్ ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే పడమర హైదరాబాద్ ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే నమోదవడం జరిగింది ఈ రోజు సాయంత్రం సమయంలో. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ కానీ, బంజారా హిల్స్ పరిసర ప్రాంతాలు కానీ, వనస్థలిపురం పరిసర ప్రాంతాలు కానీ, ఆదిబట్ల పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో కూడిన వర్షం అయితే ఈ రోజు సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో నమోదవడం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మహబూబ్ నగర్ జిల్లాలో కూడా సాయంత్రం సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే విధ్వంసం సృష్టించడం జరిగింది. ముఖ్యంగా నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాల్లో పలు గ్రామాల్లో వర్షాలు ఒక్కసారిగా వాతావరణం మారి భారీ ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం ఇప్పటి వరకు ఏపీలో, తెలంగాణలో సాయంత్రం సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక రాత్రికి వర్షాలు ఎక్కడ ఉండబోతున్నాయి, ఏ ఏ జిల్లాల్లో ఉన్న ప్రజలు, రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మనం చూసుకుంటే అంతకంటే ముందుగా ప్రస్తుతం అయితే మనం చూసుకుంటే నల్గొండ వైపుగా వర్షాలు అయితే మొదలయ్యాయి. కాబట్టి నల్గొండ ప్రజలు అలర్ట్ గా ఉండండి. నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి ఈ మూడు జిల్లాల్లో వర్షాలు అయితే మనకి ఇప్పుడిప్పుడే ఐదు గంటలు, ఆరు గంటలు ఈ సమయంలో అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఈ జిల్లాల్లో వర్షాలు కొంచెం ఎక్కువ చోట్ల ఉరుములు, తాకిడి, అలాగే మెరుపులు తీవ్రత ఉండే అవకాశం ఉంది. కాబట్టి నల్గొండ జిల్లా ప్రజలు అలర్ట్ గా ఉండండి. మరొక పక్కన మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు పడటానికి ఎక్కువగా సూచనలు అయితే రాత్రి సమయంలో ఉన్నాయి. ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు కానీ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలు కానీ, ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల రాత్రికి వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి మధ్యాంధ్ర జిల్లాల ప్రజలు కానీ అలాగే రైతులు కానీ అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల రాత్రికి వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల వర్షాలు మిస్ అవుతాయి. ఎందుకంటే అకాల వర్షాలు అంటేనే అన్ని ప్రాంతాల్లోనూ ఉండవు. ఒక గ్రామంలో భారీ వర్షం, ఉదాహరణకు విజయవాడలో భారీ వర్షం ఉంటే పక్కనే ఉన్న ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాల్లో అసలు వర్షమే ఉండదు. కాబట్టి అలాంటి వర్షాన్ని మనము కొన్ని గ్రామాల్లో, కొన్ని ప్రాంతాల్లో రాత్రికి మనం మధ్యాంధ్ర జిల్లాలో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మధ్యాంధ్ర జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల మనం రాత్రికి వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, మిర్యాలగూడ కానీ, తుంగతుర్తి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఏదైతే మనకి అశ్వారావుపేటకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, భద్రాచలం పరిసర ప్రాంతాలు, కొత్తగూడెం పరిసర ప్రాంతాలు, ఖమ్మం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మధిర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు మనం చూసే అవకాశాలు రాత్రి సమయంలో ఎక్కువగా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా మనకి మునుగు ప్రాంతం కానీ, భద్రాచలం ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతాలు, ఈ ఏరియాల్లో వర్షాలు అధికంగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా మనకి రాత్రి సమయంలో అయితే ఉంది. కాబట్టి సత్తుపల్లి లాంటి ప్రాంతాల్లో కూడా వర్షాలు కొన్ని చోట్ల ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, వరంగల్ ప్రజలు రాత్రి సమయంలో చాలా చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. ఆల్రెడీ నల్గొండ జిల్లాలో ఇప్పుడిప్పుడే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్య ఆంధ్ర జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఎక్కువ ప్రాంతాలు ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మనం చూసుకుంటే విజయవాడ వైపుగా, నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే జగ్గయ్యపేట వైపుగా కానీ, అలాగే చింతలపూడిలోని కొన్ని ప్రాంతాల్లో కానీ, అలాగే ఇటు ద్వారకా తిరుమలకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏలూరు వైపుగా, భీమవరం వైపుగా కూడా అక్కడక్కడ పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో చాలా చోట్ల రాత్రికి వర్షాలు ఉంటాయి. అలాగే రాయలసీమలో చెదురు మొదురుగా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా మాత్రం ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే వరంగల్ జిల్లాతో పాటుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో ఆల్రెడీ ఇప్పటికే చాలా ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో వర్షాలు చూసిన పరిస్థితి అయితే మనం చూసాము. కాబట్టి ఓవరాల్ గా ప్రస్తుతం అయితే రాత్రికి అనుకూలమైన పరిస్థితులు ఈ జిల్లాల్లో ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా ప్రస్తుతం ఇప్పటి వరకు ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యాయి, అలాగే మరికొద్ది గంటల్లో రాత్రికి ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.